హైడ్రా హడల్ రోజురోజుకూ పెరుగుతోంది. ఈ క్రమంలోనే మూసీ బ్యూటిఫికేషన్ పనులు స్పీడప్ అయ్యాయి. అయితే ఆపరేషన్ మూసీకి వ్యతిరేకంగా అదే రేంజ్లో వ్యతిరేకత జ్వాలలు రగులుతున్నాయి. మూసీ రివర్ బెడ్లో జీహెచ్ఎంసీ చేస్తున్న మార్కింగ్స్పై ఆందోళన వెల్లువెత్తుతోంది. మరి మూసీ పరివాహక ప్రాంతవాసుల్లో గూడు కట్టుకున్న భయాల్ని పోగొట్టేందుకు బల్దియా ప్రామిస్ చేస్తుందా, వార్నింగ్ ఇస్తుందా? మరోవైపు మూసీ ప్రాజెక్టుపై పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు హైరానా పడుతున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న నివాసాలను కూల్చివేతకు రంగం సిద్ధం కావడం, ఆ ఇళ్లకు మార్కింగ్ చేస్తుండటంతో బాధితుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే మూసీవాసుల్ని ఉన్నపళంగా దుర్మార్గంగా తరలించడం లేదంటోంది జీహెచ్ఎంసీ. అన్ని విధాలుగా ఆదుకునేలా తమ దగ్గర పక్కా ప్రణాళిక ఉందని Musi river front development corporation limited managing director Danakishore తెలిపారు. ప్రతి కుటుంబం నుంచి అంగీకారం తీసుకున్న తరువాతే తరలిస్తాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాకే తరలింపు ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు యాభై కుటుంబాల్ని ఒప్పించి సురక్షిత పునరావాసం కల్పించాం. పాత ఇంటి నుంచి పాతిక లక్షల విలువైన ఇళ్లల్లోకి వెళ్లే అవకాశం కల్పిస్తున్నాం. ఉపాధిని కోల్పోకుండా స్వచ్ఛంద సంస్థల సాయం తీసుకుంటున్నాం. ప్రతిభ లేని వారికి స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తాం. ఇలా నిర్వాసితుల్ని కన్నబిడ్డల్లా చూసుకునే బాధ్యతను తీసుకుంది జీహెచ్ఎంసీ అంటూ వివరించారు. మూసీ రివర్ ఫ్రంట్ పక్కనే యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన ఈస్ట్ వెస్ట్ కారిడార్లు నిర్మిస్తామని దానకిషోర్ తెలిపారు. ఈస్ట్ వెస్ట్ కారిడార్ల నిర్మాణంతో ట్రాఫిక్ తగ్గుతుందని, మూసీ వెంట పార్కింగ్ సదుపాయాలు, పార్కులు నిర్మిస్తామన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు హైదరాబాదు మునిగిపోయిందని, మూసీ ప్రక్షాళన అనేది సుందరీకరణ కోసం చేస్తున్న పనులు కాదనే విషయం అర్థం చేసుకోవాలని ఆయన కోరారు. మూసీలో ఉన్న నీటిని శుద్ధి చేసే ప్రాజెక్టును చేపట్టినట్టు దానకిషోర్ తెలిపారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులను మూడు వేల ఎనిమిది వందల కోట్లతో శుద్ధి చేయబోతున్నట్టు వివరించారు. మొత్తంగా మూసీ ప్రక్షాళనపై స్పష్టతనిచ్చిన జీహెచ్ఎంసీ నిర్వాసితులకు ఎటువంటి ఆందోళన అవసరం లేదని భరోసానిస్తోంది. మూసీ బాధితులకు గులాబీ పార్టీ అండగా నిలిచింది. మూసీ ప్రక్షాళన పేరుతో తమ ఇళ్లను కూల్చేసేందుకు అధికారులు మార్కులు చేశారని నిన్న బీఆర్ఎస్ నేతలకు గోడు వెళ్లబోసుకున్నారు బాధితులు. వారికి ధైర్యం చెప్పిన బీఆర్ఎస్ నేతలు కూల్చివేతలకు వ్యతిరేకంగా పోరాడతామని హామీ ఇచ్చారు.